హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను అనమాట. ఇదైతే మనకి ఫ్రైడే అండి, ఫ్రైడే లాగ్ అనమాట. ఆ రోజు మార్నింగ్ నేను సేమియా వెజిటేబుల్ ఉప్మా చేస్తున్నాను అనమాట. పిల్లలకి సేమియా అంటే చాలామందికి ఇష్టంగా ఉంటుంది కదండి, పెద్దవాళ్ళకి కూడా సేమియా అనేది ఇష్టము. కానీ మామూలుగా మనం ఉల్లిపాయ టమాటా వేసేసి మామూలుగా చేస్తాం కదా, అలా కాకుండా వెజిటేబుల్స్ అవన్నీ కూడా వేసి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఏ విధంగా చేసుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నానండి. నేను ఎక్కువ ఆ విధంగానే చేసుకుంటాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పొడి పొడిగా కూడా వస్తుంది, మంచిగా కూడా అనిపిస్తుంది. పిల్లలు కూడా వెజిటేబుల్స్ అవి తినకుండా ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట. ఎందుకంటే అందులో మనకి సేమియా ఉంటుంది, అలాగే వెజిటేబుల్స్ అవిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటాం కాబట్టి వాళ్ళకి కూడా ఏమనిపించదు, హ్యాపీగా తింటారు. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి మీరు ఇంట్లోని. మామూలుగా సేమియా అనేది మనం అప్పుడప్పుడు తింటాం కాబట్టి చాలామంది ఎక్కువగా తింటూ ఉంటారు. మనకి ఈ వెజిటేబుల్స్ వేసుకోవడం వల్ల ఏంటంటే ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. నేనేంటంటే క్యాప్సికము, స్వీట్ కార్ను, క్యారెట్ వేసుకుంటున్నానండి. అలాగే ఉల్లిపాయ టమాటా కూడా వేసుకుంటున్నాను అనమాట. వేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఏ విధంగా చేసుకోవాలనేది కూడా నేను మీకు వీడియోలో అయితే చూపిస్తున్నాను. ముందుగా అయితే నేను దానికి కావాల్సిన వెజిటేబుల్స్ అవి అన్నీ కూడా నీట్గానే చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నానండి. నా వీడియో కనుక మీరు చూడడం ఇదే ఫస్ట్ టైం కనుక అయితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇప్పుడు వర్షాలు అయితే మీరు ఉన్న చోట ఎలాగో పడుతున్నాయో చెప్పండి. ఇక్కడైతే కొద్దిగా లేదు అనమాట, అంతగా ఎక్కువ లేవు, బాగానే ఉన్నాయన్నమాట. కానీ వర్షాలు ఎక్కువ పడే చోట మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. వీడియోనైతే ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. నేను ఎప్పుడూ అయితే చెప్పలేదు, అప్పుడప్పుడే చెప్తూ ఉంటాను అనమాట. వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయడం కూడా మర్చిపోకండి. మీరు ఎన్ని లైక్లు చేస్తూ ఉంటే నాకు షేర్ అంత అంటే అంతమందికి స్ప్రెడ్ అవుతుంది అనమాట నా వీడియో అనేది. ఇంకా స్టవ్ మీద అయితే కళాయి పెట్టేసుకున్నానండి. కళాయి పెట్టేసుకుని ఒక గ్లాస్ అయితే సేమియా అయితే తీసుకుంటున్నాను.
సేమియా వేస్తున్నప్పుడు పడిపోతుంది కదా అని చెప్పేసి ఇలాగా గ్లాస్ని ఒక ప్లేట్ మీద పెడతానమాట. ఎందుకంటే పడిపోయినా మనకి ప్లేట్ మీద పడిపోతుంది కాబట్టి ఇబ్బంది అయితే ఉండదు. లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే నేను వేయించుకుంటానండి. వేగిపోయిందనమాట సేమియా. దీన్ని అయితే నేను ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడు మళ్ళీ కళాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకున్నానండి. ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకున్నాను. కొద్దిగా శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చండి. నేనైతే మినపప్పు అయితే వేసుకోలేదు, శనగపప్పు మాత్రమే వేసుకున్నాను. ఇప్పుడు కొన్ని పల్లీలు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఇవి బాగా వేగనివ్వాలండి. ఈ పల్లీలు అనేవి వేగిన తర్వాత ఇందులోనే చూసారు కదా వెజిటేబుల్స్, ఉల్లిపాయలు, టమాటీలు, పచ్చిమిర్చి, క్యారెట్, క్యాప్సికము, స్వీట్ కార్న్ అనమాట. ఇవన్నీ కూడా నేను ఒకసారి వేసుకుంటాను. వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే బాగా వేగనిస్తానండి వీటిల్ని. ఎందుకంటే స్వీట్ కార్న్ అనేది మనకి వేగాలన్నమాట. క్యాప్సికమ్ కూడా మనకి బేగా వేగదు కదండి, అందుకని క్యా క్యాప్సికమ్ కూడా కొద్దిగా బాగా వేగనివ్వాలి. ఇలా ఒక నిమిషం బాగా వేపిన తర్వాత అందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి.
ఇప్పుడు ముక్కలన్నీ వేగిన తర్వాత ఇందులో నేను గ్లాసున్నర వాటర్ అయితే వేసుకుంటున్నానండి. సేమియాకి ఎప్పుడు కూడా ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, ఎక్కువ వాటర్ వేసుకుంటే ముద్దలా అయిపోతుంది. కాబట్టి నేను గ్లాసు సేమియా తీసుకున్నాను కాబట్టి గ్లాసున్నర వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు కొద్దిగా ఉప్పు కూడా వేసుకుందామండి, సాల్ట్ కూడా సరిపడినంత. ఇప్పుడు బాగా కలుపుకుందాం. మూత పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు మళ్ళీ మూత తీసుకొని చూసుకుందాం. వాటర్ అనేది బాగా మరిగిందండి. ఒకసారి అయితే కలుపుకుందాం. ఇప్పుడు మనకి వాటర్ మరిగింది కాబట్టి ఇందులో మనం వేయించుకున్న సేమియాని అయితే వేసేసుకుందాం. వేసుకొని మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకుందామండి. ఇప్పుడు ఒకసారి అంతా కూడా బాగా కలపాలి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందామండి. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. మళ్ళీ ఇప్పుడు ఒకసారి కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత అయితే పెట్టేద్దాము. మూత పెట్టేసి మళ్ళీ తీసామండి. అది చిన్న స్కిప్ అయింది చూసారు కదా. ఇంకా మన వెజిటేబుల్ ఉప్మా అనేది రెడీ అయిపోయింది. పొడి పొడిగా కూడా వచ్చింది, బాగుంటుంది కూడానండి. పిల్లలు అలాగే పెద్దలు కూడా చాలా ఇష్టంగా తినచ్చు. మనకి వెజిటేబుల్స్ వేసుకుంటున్నాం కాబట్టి హెల్త్కి హెల్త్ కూడా చాలా మంచిది. మనకి ఇది సేమియా అనేది మైదా కాబట్టి మనకి ఫుడ్ ఈ వెజిటేబుల్స్ వేసుకోవడం వల్ల ఫైబర్ కాబట్టి మనకి ఏ ఇబ్బంది ఉండదు కొద్దిగా. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.